Om shanti and good evening. అందరూ కూడా మానసిక శాంతి మరియు ఆనందంతో ఆనందంగా ఉండాలి అని అందరికీ గ్రీటింగ్స్ ఆఫ్ పీస్. ఇక్కడికి నేను వచ్చి ఒక్కరోజు కూడా పూర్తిగా అవ్వలేదు, కానీ నాకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అదేంటంటే, ఈ భూమి దీన్ని ఏమని పిలుస్తున్నామో అది నిజంగా అలాగే ఉంది. God's own land. భగవంతుని యొక్క భూమిని ప్యారడైజ్ లేదా స్వర్గము అని పిలుస్తారు. మీరు నిజంగా అనుకుంటున్నారా మేము ఎక్కడైతే ఉన్నామో అది భూమి మీద స్వర్గము అని? ఎంతమంది అనుకుంటున్నారు మేము స్వర్గంలో ఉన్నాము అని? ప్యారడైజ్ మరియు స్వర్గం, ఇది నిజంగా. ఇక్కడ బ్యూటీ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాహ్య ప్రపంచంలో అందము, రెండవది ఆంతరంగిక ప్రపంచంలో అందము. ఇది నిజంగా బయట ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాకృతిక సౌందర్యము, మన మనస్సు యొక్క ఆనందము లేదా సౌందర్యము. ఒక్క నిమిషము సైలెన్స్లో కూర్చోండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి ఈ సింపుల్ క్వశ్చన్. నేను ఎక్కడైతే ఉన్నానో, ఏ ప్లేస్లో అయితే ఉన్నానో, ఇది నిజంగా భూమి మీద స్వర్గము అని అనుకుంటే, మరి నా ఆంతరంగిక ప్రపంచము, నా మనస్సు, నా హృదయము, రెండు ప్రపంచాలున్నాయి. ఒకటి బాహ్య ప్రపంచం, రెండవది మన మనస్సు యొక్క ఆంతరంగిక ప్రపంచము. బయట ప్రపంచం నిజంగా చాలా శుద్ధంగా ఉంది, ప్రాకృతిక సౌందర్యంతో ఉంది, ప్రశాంతంగా ఉంది. మరి ఇప్పుడు నేను ప్రశ్నించుకోవాలి, నా మనస్సు ఎలా ఉంది? నా మనస్సు శుద్ధంగా ఉందా? స్వచ్ఛంగా ఉందా? ఎలాంటి సంఘర్షణ, ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉందా? ఏదైనా ఉందా? ఏదైనా ఒక విషయం ఉందా నా మనస్సు యొక్క ప్రశాంతతను భంగపరిచేటువంటి ఏదైనా ఇష్యూ ఉందా? ఒక్క నిమిషం సైలెన్స్లో కూర్చోండి. మీ ఆంతరంగిక ప్రపంచాన్ని చెక్ చేసుకోండి. Inner world. Inner world అనగా ఇది నా మనస్సు యొక్క ప్రపంచం, నా ఆలోచనలు, నా భావాలు, ఇది నా మనస్సు యొక్క ఆంతరంగిక ప్రపంచం. అలాగే నా జ్ఞాపకాలు, నా మనస్సులోని భావాలు. నేను నిజంగా నా ఆంతరంగిక ప్రపంచాన్ని స్వర్గము, చాలా శాంతిగా ఉంది అని నేను చెప్పగలనా? అలా ఉందా? రోజు మార్చి రోజు, రోజు తర్వాత ప్రతిరోజు కూడా ఏదో ఒక సంఘటనలు, పరిస్థితులు నిత్య జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఎన్నింటినో ఫేస్ చేయాల్సి ఉంటుంది, చూడాల్సి ఉంటుంది, ఎంతోమందితో మాట్లాడాల్సి ఉంటుంది, ఎన్నో రకాల ప్రవర్తనలను కూడా చూడాల్సి ఉంటుంది.
Different kind of mind set ఉన్నటువంటి వాళ్ళని కూడా చూడాల్సి ఉంటుంది. ఒక విషయం ఏంటంటే అందరూ ఎప్పుడూ అనుకూలంగా నాకు తగినట్టుగానే ప్రవర్తించే వాళ్ళు కూడా దొరకరు. ఈ విషయం నాకు అర్థం కావాలి. సో బయట ప్రపంచం ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా నా మైండ్ సెట్ ఎలా ఉంది, నా ఆంతరంగిక ప్రపంచాన్ని నేను స్వర్గం సమానంగా ఆనందంగా చేసుకోగలుగుతున్నానా? స్వర్గము అనగా ఆనందం. స్వర్గము అనగా నా మనస్సు చాలా ఎలాంటి లోపాలు లేకుండా పర్ఫెక్షన్గా ఉండటము, చాలా పవిత్రంగా శుద్ధంగా ఉండటం, శక్తిశాలిగా ఉండటము. ఏదైనా ఒక విషయం ఉందా, సందర్భం ఉందా, పరిస్థితి ఉందా, లేకపోతే ఎవరైనా వ్యక్తి కానీ ఎవరితో అయితే నాకు ఎవరితో అయితే నాకు నా ఆంతరంగిక ప్రపంచం డిస్టర్బ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా, నా ప్రశాంతతను, నా ఆంతరంగిక స్వచ్ఛతను భంగపరిచేటువంటిది ఏదైనా ఉందా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని వాటిని మనం చేంజ్ చేసుకోవాలి, మనస్సుని స్ట్రాంగ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఎంతమంది చెక్ చేసుకుంటారు ఇలా? ఒకసారి మీ చేతులెత్తండి. ఎప్పుడైనా మీరు ఇలా చెక్ చేసుకున్నారా? మనస్సుని పరిశీలించారా? ఇది నిజంగా చాలా ముఖ్యమైనటువంటిది. మన కోసం మనం కొంత సమయం కేటాయించి మనల్ని మనం చెక్ చేసుకోవటము. నా మనస్సు యొక్క ఆంతరంగిక ప్రపంచంలో ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉందా, ఆనందంగా ఉందా, హాయిగా ఉందా, ఎలాంటి విఘ్నాలు వచ్చినా నిర్విఘ్నంగా ఉందా? బ్రదర్ చాలా స్వీట్గా చెప్పారు, ఎక్కడైతే మనం హాల్లో కూర్చున్నామో ఈ హాలు చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్తో కట్టడమైంది. చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్. బయట ప్రపంచంలో ఏదైతే జరిగినా కానీ అది చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్తో కన్స్ట్రక్షన్ అయిందనమాట. బయట ఎలాంటి ప్రకంపనలు వచ్చినా లేకపోతే ఎలాంటి ప్రాకృతిక పరిస్థితులు వచ్చినా కానీ ఈ హాల్ చాలా స్ట్రాంగ్గా తయారు చేశాము. అలాగే నా ఆంతరంగిక ప్రపంచం కూడా బయట ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ నేను కదలకుండా అచల్ అడోల్ స్థితిలో స్ట్రాంగ్గా ఉంటున్నానా, stable గా ఉంటున్నానా? బయట ప్రపంచం యొక్క ఏ దృశ్యము, ఏ వస్తువు, ఏ ఆకర్షణ కూడా నా మనస్సు యొక్క ప్రశాంతతని భంగపరిచేదిగా లేదు కదా. ఎంతమంది మైండ్స్ stable గా ఉన్నాయి, ఎంతమంది మైండ్స్ ఏ విషయము కదిలించలేనంతగా అచల్ అడోల్గా నిర్విఘ్నంగా ఉన్నాయి. చెక్ చేసుకోండి.
ఎస్, స్ట్రాంగ్ ఫౌండేషన్ అలా చేసుకుంటున్నారా? ఎంతమంది మన కోసం మనం కేర్ తీసుకోవాలి, ఎంత అటెన్షన్ పెట్టాలి? మరి నా మనస్సుని నేను ఇంత స్ట్రాంగ్గా చేసుకోవాలి అంటే నాకు టైం ఇవ్వాలి. స్ట్రాంగ్ ఫౌండేషన్తో ఉన్నటువంటి బిల్డింగ్ తయారు చేయటము ఓకే, చాలా అవసరం. మరి స్ట్రాంగ్, ప్రతి చిన్న విషయానికి చలించనటువంటి అన్షేకబుల్ మైండ్స్ని క్రియేట్ చేయాలి అంటే అది ఎలా చేయగలము? దాన్ని ఎవరు చేస్తారు? ఆ అన్షేకబుల్ మైండ్స్ని క్రియేట్ చేయడం కోసం ఎవరు కర్త? మన కోసం మనం కేర్ తీసుకుంటే బయట ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ మనం స్ట్రాంగ్గా ఉండగలము. అలా లేకపోతే ఏదైనా ఒక చిన్న దెబ్బ కానీ ఒక చిన్న షేక్ కానీ మన మానసిక స్థితిని కదిల్చివేస్తుంది. కాబట్టి శక్తిశాలి మనస్సు, అచల్ అడోల్ మనస్సు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బిల్డింగ్ స్ట్రాంగ్ ఫౌండేషన్ మీద కట్ తయారు చేశాము. ఎలాంటి ప్రకంపనలు షేక్ వచ్చినా కూడా ఇది స్ట్రాంగ్గా ఉంటుంది కదా. మరి మనం స్ట్రాంగ్గా లేకపోతే ఏదో ఒక పరిస్థితి వచ్చి మన మనస్సుని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఎలా అయిపోతుంది అని అంటే, ఎప్పుడు ఇలా ప్రతి చిన్న పరిస్థితికి మన మనస్సు షేక్ అవుతూ ఉంటే ఈ షేక్ అవ్వడము, ఈ కదిలిపోవడము, ఈ డిస్టర్బ్ అవటము ఎలా అయిపోతుంది అంటే ఇది నార్మల్ అయిపోతుంది. మనస్సు ప్రతి చిన్న విషయానికి కదిలిపోవటము మన స్వభావ సంస్కారం అయిపోతుంది. ఎందుకంటే ఆంతరంగిక స్థిరత, ఆంతరంగిక శక్తి చాలా అవసరము. ఎందుకంటే ఈ ఆంతరంగిక శక్తిని, ఆంతరంగిక స్వచ్ఛతని, స్ట్రాంగ్ అన్షేకబుల్ stable మైండ్స్ని మనం ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ చేయట్లేదు. ఏదైనా చిన్న విషయం వస్తే ఎంతమంది ఇరిటేట్ అవుతూ ఉన్నారు, డిస్టర్బ్ అవుతూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. మీ స్వర్గాన్ని, మీ స్వర్గం లాంటి ఇంటిని, మీ మనస్సుని ఏది ఇరిటేట్ చేయగలదు? దేనికంత శక్తి ఉంది? ఎప్పుడైతే నేను ఇరిటేట్ అవుతానో, డిస్టర్బ్ అవుతానో, నేను బాధపడతానో, నేను ఎప్పుడైతే స్ట్రెస్ క్రియేట్ చేస్తానో, నేను యాంగ్జైటీ ఫీల్ అవుతానో, భయపడతానో, మరి ఎప్పుడు నా మనస్సు యొక్క ఆంతరంగిక పునాది షేక్ అయిపోతూ ఉంది, కదిలిపోతూ ఉంది కదా. మరి మరి నా మనస్సు, నా ఆంతరంగిక ప్రపంచము చిన్న చిన్న విషయాలకి ఇంపార్టెన్స్, ప్రాధాన్యత లేనటువంటి విషయాలకి కదిలిపోతూ ఉంటే, ఇంత చిన్న చిన్న విషయాలకి మనం ఇరిటేషన్ క్రియేట్ చేస్తూ ఉంటే, మనస్సు ఏమైపోతుంది? కొంతకాలానికి బలహీనమైపోతుంది. చిన్న విషయం వచ్చినా, చిన్న సందర్భం వచ్చినా మనం అప్సెట్ అయిపోతాం, డిమోటివేట్ అవుతాము. మరి పెద్ద పరిస్థితి వచ్చినప్పుడు ఆ పరిస్థితిని ఎదుర్కొనే శక్తి లేదు. ఎందుకంటే మనం చాలా శక్తిని చిన్న చిన్న సందర్భాల్లోనే కోల్పోయాము. ఒక్కసారి చెక్ చేసుకోండి, చూడండి, ఏ సీన్, ఏ విషయము, ఏ పరిస్థితి నా మనస్సుని చిన్న చిన్న విషయాలలోనే కదిల్చి బాధపడుతుంది, ఏ ఏ విషయానికి అంత శక్తి ఉంది చూడండి. ఏ సందర్భము, ఏ పరిస్థితి, ఏ సంఘటన, ఒకసారి మీ డేని స్కాన్ చేసుకోండి, పరిశీలించుకోండి. నా మనస్సు ఎలా ఉంటుంది, ఎక్కడ నా మనస్సు షిఫ్ట్ అయిపోతుంది స్థిరత్వం నుంచి అస్థిరత్వం వైపుకి, శాంతి నుంచి అశాంతి వైపుకి. Just check and change. ఏ విషయం ఉంది, ఏ సందర్భం ఉంది ఎక్కువ ఇరిటేషన్, డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తుంది, బాగా కోపంలోకి, ఆవేశంలోకి తీసుకొని వస్తుంది, అగ్రెషన్ని క్రియేట్ చేస్తుంది. ఏంటది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఒకసారి చెక్ చేసుకున్నారు కదా, ఇప్పుడు చెప్పండి ఏంటది నన్ను ఇరిటేట్ చేసే విషయం ఒకసారి చెప్పండి. ఏంటి నా మానసిక శాంతిని భంగపరిచే విషయము చెప్పండి. ఎస్, నా మా పిల్లలు ఫైటింగ్ చేస్తుంటే అప్పుడు బాధ అనిపిస్తుందా? ఇంకా చెప్పండి. ఇంకా ఎప్పుడు మనం ఇరిటేట్ అవుతాము, ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాము, మైండ్ యొక్క స్థిరత్వం కదిలిపోతూ ఉంటుంది, స్టాఫ్ మాట విననప్పుడు. ఇంకా ఏం చెప్పండి, ఇంకా ఎప్పుడు ఇరిటేషన్ అనిపిస్తుంది? ఎప్పుడు ఏదైనా ఒక విషయం వృధాగా పోతున్నా, ఏదైనా ఒక వస్తువుని వేస్ట్గా వ్యర్థం చేస్తున్నా అప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటామా? ఇంకా మీరు చేసిన దానికి తగిన ప్రశంస, ఫీడ్బ్యాక్ లేకపోతే, పిల్లలు ఫైటింగ్ చేస్తున్నప్పుడు స్టాఫ్ మాట వినకపోయినా, ఎందుకంటే ఎవరైనా మనకి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వకపోయినా. ఓకే, ఇంకా ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? యా, మనం అనుకున్నట్టుగా పరిస్థితులు లేదు అన్నప్పుడు, వ్యక్తులు ప్రవర్తన చేయనప్పుడు కదా. సో ఎప్పుడు మనుషులు మనకి అనుకూలంగా లేనప్పుడు, వ్యక్తులు అనుకూలంగా మనకి నచ్చినట్టుగా ప్రవర్తించనప్పుడు అప్పుడు ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి చాలా క్లారిటీ ఉండాలి. నేను ఎక్కడెక్కడ ఇరిటేట్ అవుతున్నాను, ఎక్కడెక్కడ చేంజ్ అవుతూ ఉన్నాను, నాకు అనుకూలంగా నాకు నచ్చినట్టుగా ఎవరైనా ప్రవర్తించకపోతే నాకు నచ్చినట్టుగా ఉండకపోతే అప్పుడు కోపం వస్తుంది. ఇది నాకు చాలా స్పష్టత ఉండాలి. నా స్టాఫ్ చెప్పినట్టు వినకపోతే వాళ్ళని ఒకసారి అడగండి. ఇక్కడ ఎవరైతే హాల్లో కూర్చున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు కూడా ఇలాగే ఆలోచిస్తారు కదా, మా బాస్ మేము చెప్పినట్టుగా మాకు అనుకూలంగా లేరు, వినట్లేదు కదా అని. మేము నిజంగా చాలా కరెక్ట్గా యాక్యురేట్గా పనిచేస్తున్నాం, కానీ బాస్ ఎప్పుడు కూడా సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు అని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా చెప్తారు కదా, మరి మీ ఇరిటేషన్కి కారణం ఏంటి అని మనం అడిగితే బాస్ కూడా మా వర్క్తో ఎప్పుడూ సంతృప్తి చెందట్లేదు అని చెప్తాము. ఎందుకంటే నేనేదైతే చేస్తున్నానో అది నాకు రైట్, వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది వాళ్ళ వైపు నుంచి రైట్. డిఫరెంట్ ఉండొచ్చు, అది వాళ్ళ వైపు నుంచి రైట్. కాబట్టి ఇప్పుడు మనము చాలా స్పష్టత ఉండాలి. ఎలాగ మనస్సు వర్క్ చేస్తుంది, ఎలాగ మనస్సులో నెగిటివ్ లేదా పాజిటివ్ ప్రోగ్రామింగ్ అవుతుంది అనేది చూసుకోవాలి. నాకు అనుకూలంగా లేకపోతే, అయితే ఇక్కడ పిల్లలు ఫైటింగ్ చేసుకుంటున్నారు, అది నాకు కరెక్ట్ కాదు, కానీ పిల్లలకు మాత్రం వాళ్ళలో వాళ్ళు ఫైటింగ్ చేసుకోవడం, అల్లరి చేసుకోవడము అది వాళ్ళకి మామూలుగా అనిపిస్తుంది. వాళ్ళు అంటారు మేము ఎలా సైలెంట్గా ఉండగలం, మేము యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండాలి అనుకుంటాం. అది వాళ్ళకి కరెక్ట్, పిల్లలకి. వాళ్ళకి ఏదైతే రైటో అది నాకు రాంగ్, నాకేదైతే రైటో అది వాళ్ళకి రాంగ్ అయిపోతుంది. ఇట్లా భేదాభిప్రాయాలు వస్తున్నాయి. పిల్లలు ఫైటింగ్ చేస్తూ ఉన్నారు, స్టాఫ్ కూడా కరెక్ట్గా పనిచేయట్లేదు, ఎవరైనా నన్ను ప్రశంసించట్లేదు, ఫీడ్బ్యాక్ ఇవ్వట్లేదు, అలాగే పరిస్థితులు నాకు అనుకూలంగా లేవు, ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతిదీ కూడా నాకు నచ్చట్లేదు అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక నిర్ణయం తీసుకుందాము. ఒకటి ఒక సింపుల్ ప్రశ్న మనల్ని మనం అడుగుదాము. ఎప్పుడు నాకు అనుకూలంగా అన్ని పరిస్థితులు ఉంటాయా? అన్నీ నా కంట్రోల్లో ఉంటాయా? అందరూ నా మాట వినటము, నాకు నచ్చినట్టుగా చేయటము జరుగుతుందా? ఎప్పుడు పిల్లలు నా మాట వినడం ఉంటుందా? స్టాఫ్ కూడా ఎప్పుడు నేను చెప్పినట్టు వింటారా? అవ్వదు, అది జరగదు. ఒక్కటే ఎప్పుడు నా చేతిలో నా కంట్రోల్లో ఉంటుంది. ఏంటది? ఒక్క విషయమే ఎప్పుడు నా చేతిలో నా కంట్రోల్లో ఉంటుంది. ఏంటది? ఆలోచించండి, ఆలోచించండి. అన్నీ అన్నీ కూడా బయటవి. పిల్లలు నా పిల్లలే అయినప్పటికీ కూడా కొన్నిసార్లు చెప్పిన మాట వినరు, స్టాఫ్ కూడా వినకపోవచ్చు. పరిస్థితులన్నీ బయట ఉన్నాయి. ఎంతమందిని నేను వీళ్ళని కంట్రోల్ చేసి నాకు అనుకూలంగా ప్రవర్తించేలాగా నేను చేయగలను, నా కంట్రోల్లో పెట్టుకోగలను? జరగదు. ఒక్క విషయం ఏంటంటే ఎప్పుడు నా కంట్రోల్లో ఉండేది అదేంటంటే ఏమై ఉంటుంది ఆ ఒక్క విషయము? ఆలోచించండి. ఒక్క విషయం మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏది నా కంట్రోల్లో ఉంది, ఏది నా కంట్రోల్లో లేదు, ఏది నా కంట్రోల్లో ఉంది, ఏది నా కంట్రోల్లో లేదు, ఏది నేను నా కోసం నేను ఆలోచించి మార్చుకోగలను, ఏది మార్చలేను, ఏది నేను పరివర్తన చేయగలను, ఏది నేను పరివర్తన చేయలేను. నేను అనుకుంటున్నాను నా పిల్లల్ని నేను మార్చగలను, నేను అనుకుంటున్నాను నేను నా స్టాఫ్ని కూడా మార్చగలను, నేను అనుకుంటున్నాను నేను అందరినీ మార్చగలను. మరి నా దగ్గరకు వచ్చినప్పుడు మనం అంటున్నాము నా మైండ్ నేను మార్చుకోలేను, నా దగ్గర శక్తి లేదు, నేను అందరినీ మార్చగలను, నన్ను నేను మార్చుకోలేను అని అంటాము. మనల్ని మనం మార్చుకోవటం చాలా కష్టం అంటాం. ఇతరులని మార్చటం నా జీవితం యొక్క ఉద్దేశం అని చెప్తాము. కాబట్టి నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను, నేను అందరి మనస్సుల్ని మార్చగలను, అందరి యొక్క అలవాట్లని మార్చగలను. మరి నా దగ్గరకు వచ్చినప్పుడు నేనేమంటాను? అలవాట్లని మార్చుకోవటం చాలా కష్టం అంటాను. కానీ ఏది వాస్తవానికి చాలా ఈజీగా ఉండాలి? ఏది వాస్తవానికి చాలా ఈజీగా ఉండాలి? ఇది నా మనస్సు, అది వాళ్ళ మనస్సు. నేను వాళ్ళకి చాలా ఈజీగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. ఇలా కూర్చోండి, ఇలా మాట్లాడండి, ఇలా చేయండి, ఇలా నడవండి, ఇలా ఉండండి అని, ఇలా నిద్రపోండి, ఎన్నో ఇన్స్ట్రక్షన్స్. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాను. ఎప్పుడైతే వాళ్ళు నేను చెప్పిన మాట వినరో, వాళ్ళు కరెక్ట్గా ప్రవర్తించట్లేదు అని అనేస్తాము వెంటనే. అప్పుడు నేను ఏమంటాను? ఇరిటేషన్ అవటం నార్మల్ అంటాను. ఒక్కసారి విజువలైజ్ చేయండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ ప్రశ్న, నా దగ్గర పవర్ ఉందా? నిజంగా నా దగ్గర పవర్ ఉందా? ఇతరులని పరివర్తన చేయగలిగిన శక్తి ఉందా? లేదా స్వయాన్ని మార్చుకునే శక్తి నా దగ్గర ఉందా? నేను ఎవరెవరిని మార్చగలను? ఎవరెవరి మీద నా పవర్ వర్కౌట్ అవుతూ ఉంది? అదొకసారి చూడండి, ఆలోచించండి, మీరే లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి, ఎవరెవరిని మార్చగలము. నా పిల్లలు నా పిల్లలు అని అంటూ ఉంటాం కదా, కానీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. నా పవర్ వర్కౌట్ అవుతుందా వాళ్ళ మీద? నేను కంట్రోల్ చేయగలనా? ఎస్ చెప్పండి. ఎంతమంది అనుకుంటున్నారు మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయగలరు అని? ఎంతమంది అనుకుంటున్నారు? ఎంతమంది ఉన్నారు మీ పిల్లలు ఎప్పుడూ మీకు అనుకూలంగా నడుచుకొని మీరు చెప్పినట్టుగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ వాస్తవికత ఏంటో నేను అర్థం చేసుకోవాలి. నా పిల్లలే నా మాట వినకపోతే స్టాఫ్ నేను చెప్పినట్టు వింటారా? నా పిల్లలు, నా జీన్స్, నా బ్లడ్ వాళ్ళే నా మాట వినకపోతే నా ఫ్యామిలీలో ఉంటున్నారు, ఎమోషనల్ బాండింగ్ ఉంది, కనెక్షన్ ఉంది, నా పరిసరాల్లో ఉన్నారు. వాళ్ళే నా మాట వినకపోతే స్టాఫ్ వింటారా? ఆలోచించండి. నా పిల్లలే వినట్లేదు, ఇతరులు ఎలా వింటారు? ఆలోచించండి. స్టాఫ్ అంటే ఎక్కడో ఏదో ఫ్యామిలీలో పుట్టినటువంటి వాళ్ళు, రకరకాల సంస్కారాలు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళని మనం చేంజ్ చేసి కంట్రోల్ చేయగలమా? ఆలోచించండి. వాళ్ళు నాకు అనుకూలంగా ప్రవర్తించగలరా? ఆలోచించండి. వాళ్ళని కంట్రోల్ చేయగలమా? అందరినీ కంట్రోల్ చేసే శక్తి, పరివర్తన చేసే శక్తి నా దగ్గర ఉందా? ఆలోచించండి. నేను ఎప్పుడైతే వాళ్ళతో వర్క్ చేస్తున్నానో నా మనస్సు నాకు అనుకూలంగా ప్రవర్తిస్తుందా? అసలు నా మనస్సు నేను చెప్పినట్టుగా వింటుందా? వాళ్ళకి ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు వాళ్ళు అది చేయకపోతే నన్ను నేను కూల్, కామ్, రిలాక్స్ చేసుకునే పొజిషన్ ఉందా? ఆలోచించండి. ఇంత సైలెంట్ ఎందుకు అయిపోయారు? వాళ్ళు కదా, వాళ్ళు స్టాఫ్, డిఫరెంట్ మైండ్స్, డిఫరెంట్ సంస్కారాలు ఉన్నాయి, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు కదా. ఇక్కడ డిఫరెంట్ ఫ్యామిలీస్ నుంచి, డిఫరెంట్ సినారియోస్ నుంచి, డిఫరెంట్ నేషనాలిటీస్ నుంచి వచ్చినటువంటి పీపుల్ని నేను కంట్రోల్ చేయగలనా? ఆలోచించండి. వాళ్ళని పట్టుకొని వాళ్ళు నా కంట్రోల్లో లేరు, నేను చెప్పినట్టు వినట్లేదు అని చెప్తున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్? నా మనస్సు నా కంట్రోల్లో ఉందా? నా మనస్సు నేను చెప్పినట్టు వింటుందా? నా మనస్సుని పరిస్థితులకు అనుగుణంగా అసలు నేను మార్చుకోగలుగుతున్నానా? ఎప్పుడు ఎలా డిసిప్లిన్ చేయాలో నేను అలా సెల్ఫ్ డిసిప్లిన్ చేసుకోగలుగుతున్నానా? ఇక్కడ ఒక ప్రశ్న మనల్ని ప్రశ్నించుకోవాలి, ఏది ఈజీ? సో ఫస్ట్ మన కోసం మనం ఇచ్చుకునేటువంటి గిఫ్ట్, ఇది గిఫ్ట్, బహుమతి ఏంటి అంటే మీ మనస్సుకి మీరు చెప్పండి, ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ నా కోసం నేను మారాలి, నా మైండ్ని నేను నాకు అనుకూలంగా చేసుకొని మంచిగా డిసిప్లిన్ చేసుకొని హ్యాపీగా రిలాక్స్గా ఉండాలి. ఇది చాలా ఈజీ, ఇది చాలా ఈజీ. ఇతరుల మైండ్స్ని కంట్రోల్ చేయటము, పరివర్తన చేయటము కష్టము. నా మైండ్ని డిసిప్లిన్ చేసి టేకింగ్ ఛార్జ్ చేయటము ఈజీ, ఇతరుల మైండ్స్ని కంట్రోల్ చేయటము కష్టం, అవ్వదు కూడా. ఆలోచించండి మీరే, అది కష్టం కూడా. వాళ్ళకు మనం సలహా ఇవ్వగలము, వాళ్ళకు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలము, వాళ్ళని మనం కంట్రోల్ చేయలేము, వాళ్ళ మైండ్స్ని మనము కంట్రోల్ చేయలేము. ఒకవేళ ఎవరైనా మారారు మన మాటల కారణంగా అంటే అది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళు నిర్ణయించుకున్నారు మారాలి, పరివర్తన అవ్వాలి, దీనిలో ఆనందం ఉంది అని వాళ్ళు చూస్ చేసుకున్నారు, వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి మనం ఈ భ్రమలో ఉండిపోతున్నాము, నా కారణంగా వాళ్ళు మారారు, నేను వాళ్ళని మార్చాను అనుకుంటున్నారు. కాబట్టి అందరినీ మార్చటము ఈజీ అని అనుకుంటున్నాను. అసలు ఫస్ట్ నన్ను నేను మార్చుకోగలుగుతున్నానా? నా ప్రవర్తనని, నా ఆలోచన ధోరణిని మార్చుకోగలుగుతున్నానా?
కాబట్టి నా మనస్సుకి నేను ఛార్జింగ్ తీసుకోవాలి కదా. Taking charge of my own mind is taking charge of my own mind is easy. ఇతరులని కంట్రోల్ చేయటము కష్టము కాదు, జరగదు కూడా. కేవలం కష్టమే కాదు, అది జరగదు, చేయలేమన్నమాట మనం. అర్థమైంది? అట్లీస్ట్ ఒక్క బిలీఫ్ సిస్టమ్ అయినా మారింది. ఇతరులను మనము కంట్రోల్ చేయలేము. కాబట్టి ఇప్పుడు మనం మంచి బిలీఫ్ సిస్టమ్ క్రియేట్ చేద్దాం. Taking charge of mind, my mind, ఇది నా కంట్రోల్లో ఉండాలి, నా బ్యాలెన్స్ స్థితిలో ఉండాలి, నాతో నేను మంచిగా ఉండాలి. నాతో నాకు కంట్రోల్ లేకపోవడం వలన ఇతరులని కంట్రోల్ చేస్తున్నాను. వాళ్ళు ఎవరైనా కావచ్చు, స్టాఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏవైనా కావచ్చు. వాళ్ళకి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలము, సలహాలు ఇవ్వగలం. ఎంతమందికి మనం సలహాలు ఇస్తూ ఉంటాం, వాళ్ళు వింటున్నారు కదా అని. ఎంత మనం వాళ్ళని చేంజ్ చేయాలని చూస్తూ ఉంటాం. మరి ఎప్పుడైనా సరే ఏది మంచి ఏది చెడు నాకు నేను సలహా ఇచ్చుకొని పరివర్తన చేసుకున్నానా? చెక్ చేసుకోండి, మార్చుకోండి.